Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేను ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఓల్డ్ శారీస్ని న్యూ లుక్ వచ్చేలాగా ఎలా డిజైన్ చేసుకోవచ్చు అని చెప్దాం అనుకుంటున్నాను. అది కూడా చాలా లో బడ్జెట్లో అండి. అండ్ మనకి ఈ మధ్యకాలంలో కట్ వర్క్ లేస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, మన ఓల్డ్ పట్టు శారీస్కి కానీ లేదంటే నార్మల్ శారీస్కి కానీ ఈ కట్ వర్క్ లేస్ అయితే అటాచ్ చేసేస్తే సూపర్ లుక్ అయితే ఉంటుంది కదా. అందుకోసమే నేను కూడా అయితే ఈ లేస్ అయితే బై చేశాను. చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే బై చేశాను. అది కూడా meesho lo అయితే బై చేశాను. ఎంత కాస్ట్ అయింది అయితే ఫస్ట్ అయితే మీతో మెన్షన్ చేస్తానండి. ఇదైతే ఒక టూ ఫార్టీ రూపీస్కి అయితే నాకు వచ్చేసింది meesho lo. లుక్ అయితే చాలా బాగుంది, ఆసమ్ అయితే ఉందండి. నేను ఈ ఆరెంజ్ కలర్ శారీ మీదకి ఇలా లేస్ వేద్దామని చెప్పి, ప్లెయిన్ శారీ కదా, లేస్ యాడ్ చేసుకుంటే కొంచెం మంచి లుక్ ఉంటుంది అని చెప్పేసి ఈ లేస్ అయితే తీసుకున్నాను. నాకు బాగా మ్యాచ్ అయిందని అనిపించింది. ఇంకా నేను అటాచ్ చేయలేదు లేసు, జస్ట్ బై చేశాను. అటాచ్ చేసిన తర్వాత దీని మీద మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకొక వీడియో అయితే చేస్తాను. లేస్ స్టిచ్ చేశాక మీకు ఒకసారి దీని మీద బ్లౌజ్ కూడా ఏం యూజ్ చేస్తాను, ఏ కలర్ మ్యాచింగ్ అయితే గ్రీన్ కలర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను మ్యాచింగ్. ఎందుకంటే ఆరెంజ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. లేస్ అటాచ్ చేసేసి అండ్ బ్యాంగిల్స్ అండ్ బ్లౌజ్ కూడా మీకుతో షేర్ చేసుకుంటాను. చాలా రీజనబుల్ కాస్ట్కి మనకి బిలో థౌజండ్లో మనకి శారీ మొత్తం అయిపోయింది. బిలో థౌజండ్ కూడా కాదు, బిలో ఎయిట్ హండ్రెడ్లో శారీ మొత్తం మనకి కంప్లీట్ అవుతుందండి. ఈ శారీ ప్లెయిన్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్కే నేను బయట కొన్నాను. ఆన్లైన్లో కూడా ఉంటాయి, మనకి meesho lo కూడా ఇలా ప్లెయిన్ శారీస్ ఉంటాయి. దాన్ని తీసుకొని మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. లేస్ అయితే సూపర్ క్వాలిటీ ఉంది. కాకపోతే ఒకటే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఈ లేస్కి మనకి గమ్ పెట్టి స్టిచ్ చేస్తారు కదా ఈ పూసలు ఇవన్నీ, దానివల్ల మనకి మనం వాష్ చేయలేము. జస్ట్ మనము ఇలా వేర్ చేసుకొని మళ్ళీ పక్కన పెట్టేయాలి. వాష్ చేసి ఉంటే వాటర్లో పెడితే గమ్ము మొత్తం ఊడిపోయింది కదా, అది నాకు డిసడ్వాంటేజ్ అనిపించింది. అలాగే ఫెవిక్విక్ గమ్ము స్మెల్ ఎక్కువగా అనిపిస్తుంది నాకు, అంతేకాని లుక్ అయితే సూపర్ ఉందండి. అండ్ మనము ఇంత తక్కువ కాస్ట్లోది ఒక రెండు మూడు సార్లు వేర్ చేసుకున్నా సరిపోయింది కదా అన్నట్టు తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీ మీకు కూడా కావాలంటే నేను ఈ లేస్ డీటెయిల్స్ అండ్ లింక్ కూడా నేను కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఆ లింక్ త్రూ మీరు బై చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. మన ప్లెయిన్ శారీ మీద వేర్ చేసుకుంటే ఒకసారి పెట్టి చూపిస్తున్నాను చూడండి క్లియర్గా ఎలా అయితే లుక్ అయితే ఉంటుంది మనకి. ఈ శారీ మీదకే కాదు, మనం పట్టు శారీస్ మీద కూడా ఇలా లేస్ యాడ్ చేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది. అండ్ నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. ఆన్లైన్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమైనా పర్చేస్ చేస్తే వాటి ట్రూ రివ్యూ అయితే, జెన్యున్ రివ్యూ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ అలాగే గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా ఎన్ని గ్రామ్స్ అయింది, డిజైన్ ఎలా ఉందో కూడా క్లియర్గా అయితే చూద్దాం అనుకుంటున్నాను. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. Thank you once again అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you.